హాయ్ ఫ్రెండ్స్, అసలు మనం అంతరిక్షానికి ఎందుకు వెళ్తాం? అక్కడ ఏముంది? అది నిజంగా అంత విలువైందేనా? ఈ వీడియో మనం అంతకు ముందు చూసిన వాటికంటే భిన్నంగా ఉంటుంది. కానీ ఇది మానవ చరిత్రలో చాలా వరకు అందరికీ తెలియాల్సిన కథ. మన ఈ కథ పంతొమ్మిది వందల నలభైలో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో ప్రారంభమవుతుంది. ఇక్కడ మీరు కలవాల్సిన వ్యక్తి ఒకళ్ళున్నారు. అతను మేధావుల కుటుంబం నుంచి వచ్చాడు. అతని మొత్తం ప్రపంచ దృష్టికోణం లోతైన ప్యాషన్తో నిండిపోయి ఉంటుంది. అతని ఉపాధ్యాయులు అతన్ని తెలివైన వ్యక్తి అని పిలుస్తారు. అతని సహచరులు వారిలో హద్దులేని శక్తిని చూపిస్తారు. ఈ వ్యక్తి భారత అంతరిక్ష పరిశోధనకు పితామహుడు అవుతాడని ఎవ్వరూ ఊహించలేరు. అతని పేరు విక్రమ్ అంబాలాల్ సారాభాయ్. పంతొమ్మిది వందల నలభైలో సారాభాయ్ భారతదేశానికి వచ్చారు. అతను కేంబ్రిడ్జ్కి తిరిగి వెళ్లి భౌతిక శాస్త్రంలో తన పీహెచ్డీని కొనసాగించాలి అనుకున్నారు. తాను అనుకున్నది ఏదీ జరగలేదు అనిపించింది. అప్పుడు జరిగిన యుద్ధం వల్ల అతను అనుకున్న ప్లాన్ అంతా మారిపోయింది. అదృష్టవశాత్తు అతని కుటుంబం వల్ల అన్నీ కలిసొచ్చాయి. అతను రామన్ ఆధ్వర్యంలో తన పదవీ కాలంలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో నోబెల్ లారెట్ సివి రామన్ మార్గదర్శకత్వంలో తన చదువును కొనసాగించాడు. అందులో భాగంగానే ఒకసారి కాశ్మీర్లోని హిమాలయ రేంజెస్కు శాస్త్రీయ యాత్రకు వెళ్ళాడు. అతని వద్ద నలభై ప్యాక్ పోనీలు మరియు యాభై పోర్టళ్లు, చాలా సున్నితమైన శాస్త్రీయ పరికరాలు ఉన్నాయి. కానీ అదే సమయంలో ఏదో వింతగా జరగడం మొదలైంది. గైర్ కౌంటర్లు విపరీతంగా విరుచుకుపడుతున్నాయి. రేడియేషన్ స్థాయిలు మరింత ఎక్కువగా నమోదవుతున్నాయి. సారాభాయ్కి ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంలో ఉన్నారు. కొంత పరిశోధన చేసిన తర్వాత అతను రెండు పదాలు కనుగొన్నారు. కాస్మిక్ కిరణాలు అంటే ఏంటి? ఆ పదానికి మన కథకి ఏంటి సంబంధం? కాస్మిక్ కిరణాలు అంతరిక్షం నుంచి వచ్చే అధిక శక్తి కారణాలు. అవి సూర్యుని నుంచి లేదా పేలుతున్న నక్షత్రాల నుంచి ఉద్భవించి ఎల్లప్పుడూ భూమిని ఢీకొంటూనే ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు ఈ కిరణాలపై చాలా సంవత్సరాలుగా ఆసక్తి చూపుతున్నారు. కానీ ఇక్కడే మన కథ ఆసక్తికరంగా మారుతుంది. దీన్ని అధ్యయనం చేస్తున్న శాస్త్రవేత్తలందరూ సారాభాయ్ అరెస్తో వారు మార్చబోయే లక్షలాది మంది భారతీయుల జీవితాల్లో లోతుగా ముడిపడి ఉన్నాయని తెలుసుకున్నారు. అప్పట్లో ప్రపంచ యుద్ధం అయితే ముగిసింది. కానీ అమెరికా మరియు రష్యా కొత్త యుద్ధాన్ని మొదలుపెట్టాయి. ఇది బుల్లెట్లు మరియు బాంబుల యుద్ధం కాదు, భావజాలం మరియు ప్రభావం యొక్క యుద్ధం. స్పుత్నిక్ ప్రయోగం ఈ యుద్ధాన్ని అంతరిక్షంలోకి తీసుకువెడుతుంది. కాబట్టి అమెరికా స్పందించాల్సి వచ్చినప్పుడు ఒక సంవత్సరం తరువాత వాళ్ళు National Aeronautics and Space Administration అనే వారి అంతరిక్ష కార్యక్రమాన్ని ప్రకటించారు. కానీ భారతదేశంలో స్పుత్నిక్ ప్రయోగంతో అమెరికన్లు ముప్పు పొంచి ఉండగా సారాభాయ్ ఆశ్చర్యంగా నక్షత్రాలను చూస్తూ లోతైన ప్రేరణతో ఆలోచిస్తున్నారు. భారతదేశం కూడా అంతరిక్షంలోకి వెళితే అది ప్రతి భారతీయుడి జీవితాన్ని మెరుగుపరిచే అధునాతన సాంకేతికత పరిజ్ఞానాన్ని సృష్టించడంలో చాలా ఉపయోగపడుతుంది అని భావించారు. ఆ ఆలోచన పంతొమ్మిది వందల అరవైల నాటిది అని మీరు ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. అప్పటికి దేశం అభివృద్ధి చెందలేదు, పేదరికంలో ఉంది, సాంకేతికత అస్సలే లేదు. మొత్తం దేశ జీడిపి ముప్పై ఏడు బిలియన్లు, అంటే ఇప్పటి నాసా బడ్జెట్ కంటే రెండు రెట్లు తక్కువ అన్నమాట. అంతరిక్షంలోకి ఎగరడం గురించి మర్చిపోండి, అప్పట్లో నడవడమే ఒక గగనంగా ఉండేది. కాబట్టి వాళ్ళు ఈ ఆలోచనను ఎలా వాస్తవంగా మారుస్తారు? రాజకీయ ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. లక్షలాది మంది ఆకలి పేదరికంతో మరణిస్తున్నారు. సారాభాయ్ అన్నిటికీ సిద్ధంగా ఉన్నాడు. ఆ సమయంలో బాబా అణుశక్తి శాఖ డైరెక్టర్గా మరియు వారి విజన్ను నెరవేర్చడంలో సహాయపడే వ్యక్తికి శాస్త్రీయ సలహాదారుగా మారారు.
ఆయన దగ్గరి స్నేహితుడు, సైన్స్లో పెద్ద నమ్మకం ఉన్నవాడు మాత్రమే కాదు, ప్రభుత్వంలో ప్రముఖ స్థానంలో కూడా ఉన్నాడు. ఆయన మరెవరూ కాదు, భారత మాజీ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. కాబట్టి బాబా ఆయన్ను అంతరిక్ష పరిశోధనా విభాగాన్ని ఏర్పరచమని ఒప్పించారు. ఇది పంతొమ్మిది వందల అరవై రెండులో Indian National Committee of Space and Research I N C O SPAD ఏర్పాటును దారితీస్తుంది. సారాభాయ్ తన లక్ష్యాన్ని సాధించారు. అయితే భారతదేశం యొక్క అంతరిక్ష ప్రయాణాన్ని ప్రారంభించడానికి అతని మొదట ప్రతిష్టాత్మక లక్ష్యం సౌండింగ్ రాకెట్ను ప్రయోగించడం. సౌండింగ్ రాకెట్ అనేది డేటాను సేకరించడానికి భూమి యొక్క వాతావరణంలోకి ప్రయోగించబడే పరిశోధన రాకెట్. ఈ సమయంలో భారతదేశంలో రాకెట్ ప్రయోగాలకు మద్దతు ఇవ్వడానికి మౌలిక సదుపాయాలు లేవు. మనకు రాకెట్ ప్రయోగ సౌకర్యాలు కూడా లేవు. తగినంత జ్ఞానం ఉన్న వ్యక్తులు కూడా లేరు. కాబట్టి సారాభాయ్ బయట నుంచి సహాయం తీసుకోవాలి. అతను రాకెట్ను అందించడానికి నాసాను సంప్రదించాడు. పేలోడ్ల కోసం ఫ్రాన్స్ను మరియు కంప్యూటర్ కోసం సోవియట్లను సహాయం కోరాడు. అందరూ అంగీకరించారు. వాస్తవానికి ఫ్రాన్స్ పేలోడ్ను ఉచితంగా కూడా ఇచ్చింది. కేరళలోని ఒక చిన్న తీర ప్రాంత మత్స్యకార గ్రామం ప్రయోగ స్థలం కోసం ఎంపిక చేయబడింది. పరికరాలు సిద్ధంగా ఉన్నాయి. వాటికి తగ్గ ప్రణాళిక రూపొందించబడింది. కానీ రాకెట్లను రవాణా చేయడానికి అక్కడ రోడ్లు స్పష్టంగా నిర్మించబడలేదు. కోట్ల విలువైన పరికరాలు మధ్యలో చిక్కుకుపోయాయి. ఇక్కడ వాళ్ళు దానికి ఒక మార్గాన్ని కనుగొనాలి. అందుకే వాటిని ఎడ్ల బళ్లపై, సైకిళ్లపై కూడా తీసుకొచ్చారు. తరువాత ఆదివాసీల సేవలో ఫాదర్ తమ సమాజంతో మాట్లాడుతూ సారాభాయ్ అభ్యర్థనను పరిగణలోకి తీసుకుని ఆ రాకెట్ పరికరాలను కావాల్సిన స్థలానికి చేరవేశారు. అనుకున్న విధంగా వేదిక సిద్ధమైంది. పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ ఇరవై ఒకటిన భారతదేశపు మొట్టమొదటి రాకెట్ ప్రయోగం అంగరంగ వైభవంగా మొదలైంది. దీన్ని వీక్షించడానికి తుంబాలో భారీ జనసమూహం గుమిగూడింది. మంత్రుల సమావేశం కూడా ఈ ప్రాజెక్టుకు తమ మద్దతునిచ్చింది. తమ జీవితంలో రెండు సంవత్సరాలకు పైగా అంకితం చేసిన శాస్త్రవేత్తలు మరియు ఇంజనీర్లందరూ ఎంతో ఆసక్తితో, ఎంతో భావోద్వేగంతో ఎదురుచూశారు. కొత్త శకానికి కేవలం పది సెకండ్ల దూరంలో ఉన్నామనుకుని వాళ్ళందరూ సంబరపడ్డారు. ఈ చారిత్రాత్మక ప్రయోగం భారతదేశం యొక్క అంతరిక్ష ప్రయోగాన్ని ఐఎన్సిఓఎస్ఏఆర్ను ప్రారంభించింది. సారాభాయ్ ఇస్రో ద్వారా జాతీయ హీరోగా మారిపోయారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ భారతదేశం నిజంగా అంతరిక్షంలోకి వెళ్లాల్సిన అవసరం ఉందా అనే టైమ్లెస్ ప్రశ్న మళ్లీ లేవనెత్తబడింది. సారాభాయ్ వద్ద ఈ ప్రశ్నకు సమాధానాలు ఉన్నాయి. భారతదేశం మరియు ఇస్రో కోసం ఆయన తదుపరి లక్ష్యం కూడా సిద్ధంగా పెట్టుకున్నారు. అదే ఉపగ్రహాలను ప్రయోగించడం మరియు దాన్ని భారతదేశంలో తయారు చేసిన రాకెట్లపై చేయడం. కానీ ఈలోపే మరో విషాదం సంభవించింది. వారి తరువాతి లక్ష్యాన్ని సాధించకముందే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆయన యాభై రెండు సంవత్సరాల వయసులో అమరుడయ్యారు. మీరు చూస్తున్నది పంతొమ్మిది వందల అరవై ఏడులో ఢిల్లీలోని ఎనభై గ్రామీణ గ్రామాల్లో ప్రసారం చేయబడిన వ్యవసాయ కార్యక్రమం. ఇది రైతులకు పురుగుమందుల పంట ధరలు మరియు ఋతుపవనాల గురించి బోధించడానికి ఉద్దేశించబడింది. ఇది భారతదేశంలో అత్యంత ఎక్కువ కాలం నడిచిన కార్యక్రమం. అయితే ఈ కార్యక్రమానికి మన ఈ వీడియోకి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? అది ఇప్పుడు తెలుసుకుందాం. సగటు భారతీయుల జీవితాలను మెరుగుపరచడానికి ఉపగ్రహ సమాచార మార్పిడి వంటి అంతరిక్ష సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించాలనే సారాభాయ్ యొక్క దృక్పథంతో ఈ కార్యక్రమం ఒక భాగంగా మారిపోయిందంతే.
సారాభాయ్ దృష్టి సజీవం అవ్వడానికి దగ్గర పడింది. కానీ పూర్తిగా అయితే కాదు. ఉపగ్రహాన్ని ప్రయోగించడానికి ఎస్ఎల్వి అని పిలువబడే ఒక యంత్రం అవసరం. ఇది ప్రాథమికంగా ఉపగ్రహాన్ని భూమి కక్షలోకి ఉంచే రాకెట్. ఇది చాలా కష్టమైన పని. ఇప్పటి వరకు మనం ఉపగ్రహాలను ప్రయోగించడానికి నాసా మరియు సోవియట్ వంటి దేశాలపై ఆధారపడ్డాం. నాసా యొక్క అట్లాస్ సిక్స్ సైట్ కోసం ఉపయోగించబడింది. సోవియట్ కాస్మోస్ త్రీ ఎం అదే సంవత్సరం మరొక ఉపగ్రహాన్ని ప్రయోగించడానికి ఉపయోగించబడింది. ఆర్యభట్ట సారాభాయ్ దృష్టితో అతను భారతదేశం దాని స్వంత విదేశీ ఎస్ఎల్వి కలిగి ఉండాలని అనుకున్నారు. ఇది భారత అంతరిక్ష కార్యక్రమంలో తదుపరి ముందడుగు అవుతుంది అనుకున్నారు. అనుకున్నట్టే దాన్ని సిద్ధం చేశారు. ఇక తన దార్శనికతను నెరవేర్చుకోవడానికి సారాభాయ్ ఎంచుకున్న యువ ఇంజనీర్ను తీసుకొచ్చే సమయం కూడా వచ్చింది. సతీష్ అతని వద్దకు వెళ్లి భారతదేశపు మొట్టమొదటి ఎస్ఎల్బి ప్రాజెక్టుకు బాధ్యత వహించారు. అతని పేరు A P J Abdul Kalam, the future missile man. భారత అధ్యక్షుడు డాక్టర్ కలాం మరియు అతని బృందానికి ఎస్ఎల్వి త్రీ అనే రాకెట్ను రూపొందించే పని అప్పగించారు. ఇది నలభై కిలోల పేలోడ్ను మోసుకువెళ్లే సామర్థ్యంతో భూమి నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరంలో తక్కువ భూమి కక్షలో ఉంచబడుతుంది. ఈ మిషన్ చాలా చాలా కష్టంగా జరిగింది. ఎస్ఎల్వి అనేది సిద్ధంగా ఉంచబడింది. అసలైన రోజు రానే వచ్చింది. ఆ రోజు పదిహేడు సంవత్సరాల క్రితం మనం మన మొదటి సౌండింగ్ రాకెట్ను ప్రయోగించిన దినం. అదే అంచనా, అదే ఉద్రిక్తత, తెలియని నిశ్శబ్దం, జ్వలన, లిఫ్ట్ ఆఫ్, గాల్లో ఇంజన్ బిగ్గరగా గర్జనతో నిండున్నాయి. ఇదంతా కూడా ముందుకు వెళ్ళింది. అంతేకాకుండా పైకి వెళ్ళడానికి బదులుగా రాకెట్ వంగి క్రిందకు కదలడం ప్రారంభించింది. చివరికి బంగాళాఖాతంలో కూలిపోయింది, మునిగిపోయింది. మళ్లీ చుట్టూ నిశ్శబ్దం ఏర్పడింది. ఇలా తర్వాత కూడా ఎన్నో ఒడిదుడుకులు జరిగాయి. తర్వాత భారతీయుల జీవితాలను మెరుగుపరచడానికి అంతరిక్ష సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించాలనే సారాభాయ్ కల అరవై సంవత్సరాల క్రితం చూపిన అద్భుతమైన దార్శనికత ఇప్పటికీ గౌరవించబడుతోంది. వాస్తవానికి ఇది మనకు నిజమైన పర్యావరణ మరియు ఆర్థిక ప్రయోజనాలను దారితీసింది. ఉదాహరణకు మత్స్యకారులు ప్రతి సంవత్సరం సుమారుగా పదిహేను నుంచి ఇరవై వేల కోట్లు ఆదా చేయగలిగారు. ఎందుకంటే ఉపగ్రహ సమాచారం చేపలు పట్టడానికి ఉత్తమమైన ప్రదేశాన్ని గుర్తించడం, వాళ్ళకి తెలియజేయడం ఇలా ఎన్నో జరిగాయి. ఇక తరువాత గత కొన్ని సంవత్సరాలుగా తలెత్తుతున్న ప్రశ్న who owns moon? దేశాలు మరియు ప్రైవేట్ కంపెనీలు కూడా చంద్రునిపైకి వెళ్లి పోటీ పడుతున్నాయి. వాళ్ళు ఈ పోటీని తిరిగి ప్రారంభించడానికి ఒక పెద్ద కారణం Chandrayaan మిషన్ల సమయంలో ఇస్రో కనుగొన్నది. శాస్త్రవేత్తల ప్రకారం చంద్రుడిపై నివసించడానికి అనువైన స్థలం ఉందని ఇప్పుడు తర్జన భర్జన పడుతున్నారు. అందుకే ఎవరికి వాళ్ళు వాళ్ళ మిషన్లు పంపించి అక్కడ కూడా కబ్జాలు మొదలుపెట్టాలనే ఆలోచన ఏమో కానీ ఈ మధ్యన ప్రయోగాలు మరికాస్త ఎక్కువయ్యాయి. కానీ ఇప్పుడు మనం ప్రారంభించిన ముఖ్యమైన ప్రశ్న మళ్లీ తిరిగి వచ్చింది. ఇదంతా నిజంగా చేయగలిగిందేనా? అంతరిక్షంలోకి వెళ్ళడానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం అవసరమా? భూమిపై మనకు ఎన్నో సమస్యలున్నప్పుడు పేదరికం, ఆకలి, అన్యాయాలను పరిష్కరించడం మానేసి ఇలా గాల్లో లెక్కలు వేస్తే ఎలా అని చాలామంది అంటూ ఉంటారు.
అయితే ఈ మిషన్లు మనకు ఆర్థికంగా, సాంకేతికంగా, సామాజికంగా దేశానికి మిలియన్ల ఆదాయాన్ని ఎలా అందించాయో మనం తెలుసుకున్నాం. వ్యవసాయం, టెలికమ్యూనికేషన్ మరియు విద్యకు సహాయపడే కీలక ఫలితాలు అంతరిక్ష యానం ద్వారా లభిస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల తొంభైలో శనిగ్రహం దగ్గర ఆరు బిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక అంతరిక్ష నౌక ద్వారా ఈ చిత్రాన్ని లేత నీలం చుక్క అని పిలిచారు. ఇది మన గ్రహాన్ని చూపిస్తుంది. మన దైనందిన జీవితంలో మనం తరచుగా మర్చిపోయే కథలో మనమందరం ఒక భాగమని, నిజంగా మన జీవితాల్లో అర్థాన్ని కనుగొనాలనుకుంటే ముందక్కడ ఏముందో, ఏం జరుగుతుందో తెలుసుకోవడం ముఖ్యం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.